Back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో నవోదయ సైనిక్ సంబంధించినటువంటి క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి తెలుగు మీడియంలో కూడా కొన్ని క్లాసెస్ ప్రొవైడ్ చేయండి సార్ అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా అడుగుతూ ఉన్నారు. సో వారందరి కోసం ఒక డెమో క్లాస్లా ఈ క్లాస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో ఒకసారి మీరు ఈ క్లాస్ చూసిన తర్వాత మీరు ఇచ్చేటువంటి రెస్పాన్స్ బట్టి మేము ఏ విధంగా తెలుగు మీడియం క్లాసెస్కి అప్డేట్ అవ్వాలి అని చెప్పేసి ముందుకు వెళ్ళ అంటే ఎలా వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తాం. సో ముందుగా మనం సంఖ్యామానము లేదా నెంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఒక పది క్వశ్చన్స్ని మనం ఈరోజు సాల్వ్ చేద్దామండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్గా మనం చూసుకుంటే పదకొండు వేల పదకొండు వందల పదకొండును సంఖ్యామానంలో రాయగా, అంటే ఇక్కడ సంఖ్య యొక్క పేరు ఇచ్చేసి సంఖ్యను రాయండి అని చెప్పేసి అడిగాడు. చూడండి, సంఖ్య పేరు కూడా మనకి ఇక్కడ డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. ఎలా సార్ అంటే పదకొండు వేల తర్వాత వందలు రావాలి. ఈ వందలు కూడా తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు అలా రావాలి. కానీ ఇక్కడ వచ్చేటువంటి వందలు ఎలా వచ్చేసారంటే పదకొండు వందల అని చెప్పేసి వచ్చింది. పదకొండు వేలు అంటే ఇదిగోండి, పదకొండు వేలు అంటే పదకొండు ప్రక్కన మూడు సున్నాలు, తర్వాత పదకొండు వందల పదకొండు అన్నది చూడండి, పదకొండు వందల పదకొండు ఈ విధంగా రాసుకుంటాం. ఇవన్నీ కూడా యాడ్ చేసేద్దాం ముందు. First of all one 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 two. So ఈ విధంగా మనం తీసుకోవాలి. లేకపోతే ఇది పదకొండు వేల పదకొండు వందల పదకొండుని మీరు చాలామంది సి ఆప్షన్గా పెడతారు. ఇది ఎవరు? పదకొండు వేల ఒక వంద పదకొండు అనమాట. ఇది పదకొండు వేల ఒక వంద పదకొండు ఇది. ఓకేనా? సో మనకిచ్చిందేమో పదకొండు వేల పదకొండు వందల పదకొండు. సో చూడండి, కన్ఫ్యూజ్ చేయడానికి ఎలా అడిగాడు క్వశ్చన్. మరి ఫస్ట్ది ఎవరండి? పన్నెండు వందల పన్నెండు వందల పన్నెండు వందల పదకొండు పన్నెండు వందల పదకొండు. ఓకేనా? మరి రెండోది ఎవరు సార్? పదివేల నూట ఇరవై ఒకటి పదివేల పదివేల నూట ఇరవై ఒకటి పదివేల నూట ఇరవై ఒకటి నూట ఇరవై ఒకటి. మరి మూడోది ఎవరు సార్ అని చెప్పుకున్నాము? అన్నీ లే వన్లే. ఓకేనా? పదకొండు వేల పదకొండు వేల నూట పదకొండు, నూట పదకొండు లేదా ఒక వంద పదకొండు అని చెప్పి చదువుతాం అనమాట. చూసుకోండి, ఇది కన్ఫ్యూజ్ చేయడానికి మనకి ఈ విధంగా ఇచ్చాడనమాట క్వశ్చన్ అనేది. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, సెకండ్ క్వశ్చన్ కానీ చూసుకుంటే ఆరు అంకెల గల అత్యంత తక్కువ సంఖ్యకు నాలుగు అంకెల గల అత్యంత అధిక సంఖ్యకు గల భేదం ఏమిటి అని చెప్పేసి అడిగాడు. దీన్నే మనం ఇంగ్లీష్లో the difference between the smallest six digit number and largest చెప్పేసి మనం మాట్లాడుకుంటాం అనమాట. సో ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఆరు అంకెల అత్యంత తక్కువ సంఖ్య. ఆరు అంకెల అత్యంత తక్కువ సంఖ్య అంటే ఎవరండి? ఒక లక్ష. ఓకేనా? ఒక లక్షను మనం ఆరు అంకెల అతి సంఖ్య, అత్యంత చిన్న సంఖ్య అంటారు. తక్కువ సంఖ్య అంటే ఇక్కడ చిన్న సంఖ్య అని అర్థం. ఓకేనా? నాలుగు అంకెల అత్యంత అధిక సంఖ్య. సో నాలుగు అంకెల్లో పెద్ద నెంబర్ రాయండి అన్నాడు. సో నాలుగు అంకెల్లో పెద్ద నెంబర్ ఎవరండి? అది పెద్ద సంఖ్య ఎవరు సార్? తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. చూడండి, ఒక అంకెల్లో అయితే సున్నా అంటే చిన్నది, పెద్దది తొమ్మిది. లేదు ఒక అంకె సహజ సంఖ్యల్లో చిన్నది ఎవరు సార్ అంటే వన్. ఓకేనా? రెండు అంకెల సంఖ్యల్లో చిన్నది ఎవరు సార్ అంటే పది, పెద్దది ఎవరు సార్ అంటే తొంభై తొమ్మిది. మూడు అంకెల్లో చిన్న సంఖ్య ఎవరు సార్ అంటే వంద, పెద్దది ఎవరు సార్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నాలుగు అంకెల్లో చిన్న సంఖ్య ఎవరు సార్ అంటే వెయ్యి, పెద్ద సంఖ్య ఎవరు సార్ అంటే తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఓకేనా? సో ఈ విధంగా మనం తీసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఏమి అడిగాడు? భేదము. భేదం అంటే సబ్ట్రాక్ట్ చేయాలి. ఇది టెన్ అవుతుంది, ఇక్కడ నైను నైను నైను, ఇది కూడా నైనే. టెన్లో నైన్ పోతే వన్, మరి ఇక్కడ నైన్లో నైన్ పోతే జీరో, నైన్లో నైన్ పోతే జీరో, నైన్లో నైన్ పోతే జీరో, ఇంకా నైన్ మిగులుతుంది. అంటే నైంటీ థౌజండ్ వన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ సరైన సమాధానం ఏమవుతుంది సార్? ఫస్ట్ అవుతుంది, ఒకటో ఆన్సర్ అవుతుంది అనమాట. సో నాకంటే మీరు ముందుగా చేయగలిగితే కామెంట్ చేయండి ఆన్సర్ని. థర్డ్ వన్, మూడో చూసినట్లయితే క్రింది వాటిలో సరైన ప్రతిపాదన ఏది అంటే ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్స్ అంటారు వీటిని. వీటిలో సరైనది ఏది అని చెప్పేసి మనకి అడిగాడు అనమాట. చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్ కానీ చూసుకుంటే సున్నా ఒక సరి సంఖ్య, సున్నా ఒక బేస్ సంఖ్య, సున్నా సరి సంఖ్య కాదు బేస్ సంఖ్య కాదు, సున్నా ఒక ప్రధాన సంఖ్య అని చెప్పేసి అడిగాడు అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే సున్నా అనేది ఒక సరి సంఖ్య అవుతుంది. ఓకేనా? Zero is an even number అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాము. సో మరి సరి సంఖ్య అంటే ఏమిటి సార్? రెండుతో భాగింపబడే సంఖ్యలన్నింటినీ కూడా మనం సరి సంఖ్యలు అంటాము. ఎవరితో భాగింపబడాలి? రెండుచే భాగింపబడే సంఖ్యలు. రెండుచే భాగింపబడే సంఖ్యలను మనం సరి సంఖ్యలు అంటాము. సో పడుతుంది కదా సున్నా, సున్నా బై రెండు అంటే సున్నా రాయొచ్చు కదా. కాబట్టి సున్నా అనేది ఒక సరి సంఖ్య అవుతుంది. సార్ సున్నా అనేది బేస్ సంఖ్య అంటే రెండుతో భాగింపబడకపోతే దాన్ని బేస్ సంఖ్య అంటాం సింపుల్గా. సరి సంఖ్య కాదు, సరి సంఖ్య అని తెలిసిన తర్వాత ఏది కాదు అని ఎలా చెప్తాం? అదేవిధంగా ప్రధాన సంఖ్య అంటున్నాడు. ప్రధాన సంఖ్యలు ఎలా తీసుకుంటామండి? మనం తీసుకునేటప్పుడు ప్రధాన సంఖ్యలని ఒకటి ఒకటి తర్వాత తీసుకోవాలి. అంటే రెండు, మూడు, ఐదు, ఏడు ఈ విధంగా తీసుకో. ఓకేనా? సో సున్నా అనేది ఏమవుతుందండి? ఒక సరి సంఖ్య అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మీకు విస్తరణ రూపము అంటారు దీన్ని. ఎక్స్పెండెడ్ ఫామ్ ఇచ్చాడు, షార్ట్ ఫామ్ అడిగాడు అనమాట. ఏమ్మా ఎక్స్పెండెడ్ ఫామ్ ఇచ్చేసి షార్ట్ ఫామ్ అడిగాడు అనమాట. సో మరి ఎక్స్పెండెడ్ ఫామ్ని షార్ట్ ఫామ్ అంటే విస్తరణ రూపం ఇచ్చేసి సంక్లిప్త రూపం రాయమన్నాడు. ఇదేమో ఫైవ్ క్రోస్ చూడండి, ఇది ఒకట్ల స్థానాలు అంటే ఒకట్ల పీరియడ్, ఇదేమో వేలది, ఇదేమో లక్షలు, ఇదేమో కోట్లు అనమాట. ఐదు కోట్ల ముప్పై లక్షల మరలా ఎనిమిది లక్షలు ప్లస్ అరవై వేలు ప్లస్ నాలుగు వేలు ప్లస్ ఏడు వందలు ఆరు. ఏడు వందల ఆరుతో ఉన్న మూడు ఆన్సర్లు ఉన్నాయి, వదిలేయండి. ఐదు కోట్లతో స్టార్ట్ అయిన రెండు ఆన్సర్లు, ఇది మూడు కోట్లతో స్టార్ట్ అయింది సి కూడాను. చూడండి మీరు ఈ రెండు వదిలేవచ్చు ఈజీగాను. ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఐదు కోట్ల ఇది ముప్పై లక్షలు, ఇది ఒక ఎనిమిది లక్షలు, ముప్పై ఎనిమిది లక్షలు సరిపోయింది. ఇది అరవై వేలు, ఇది ఒక నాలుగు వేలు, అరవై నాలుగు వేలతో స్టార్ట్ అవ్వాలి. అంటే బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఏ అనేది నలభై ఆరు లక్షలుగా ఉందన్నమాట. ఓకేనా? సో దీన్ని ఏమంటామండి? విస్తరణ రూపము మరియు సంక్లిప్త రూపము అని చెప్పేసి మనం పిలుచుకుంటాం అనమాట. Expanded form and short form అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి ఐదో క్వశ్చన్. ఐదు ఆరు తొమ్మిది సున్నా రెండు ఒకటిలతో ఏర్పడు అతిపెద్ద సంఖ్య ఎవరు అని చెప్పేసి అడిగాడు. సో ఎప్పుడైనా సరే ఇలా అంకెలు ఇచ్చేసి వీటితో ఏర్పడేటువంటి పెద్ద సంఖ్యను అదేవిధంగా చిన్న సంఖ్యను చెప్పండి అంటాడండి. మరి పెద్ద సంఖ్యను ఎలా రాస్తాం సార్ అంటే ఇచ్చినటువంటి డిజిట్స్లో ముందు నైన్ అంటే తొమ్మిది, తర్వాత చూసుకుంటే ఆరు ఐదు రెండు ఒకటి సున్నా ఈ విధంగా రాసుకోవాలన్నమాట. ఇచ్చినటువంటి అంకెలను అవరోహణ క్రమంలో ఏర్పడేటువంటి సంఖ్య ఏదైతే ఉందో అది పెద్ద సంఖ్య అవుతుంది. మరి చిన్న సంఖ్య అంటే ఎలా రాయాలి? ఇప్పుడు ఆరోహణ క్రమంలో రాయాలి. అంటే జీరోతో స్టార్ట్ చేయాలి అనుకుంటారు. కానీ జీరోతో స్టార్ట్ చేస్తే జీరోకి వాల్యూ ఉండదు కదా ముందుగా ఉంటే, కాబట్టి వన్తో స్టార్ట్ చేసి వన్ తర్వాత జీరో పెట్టుకోండి, తర్వాత టూ ఫైవ్ సిక్స్ నైన్ అనమాట. So this is the smallest number. ఓకేనా? ఇది చిన్న సంఖ్య, ఇదేమో పెద్ద సంఖ్య. మన ఆన్సర్ ఎవరు అవుతున్నారైతే? So nine six five two one zero, D is our correct.
అనేది మనకి సరైన సమాధానం అవుతుంది. ఓకేనా? పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యను ఆ విధంగా మనం పోల్చొచ్చు. మనకి క్వశ్చన్స్ ఎలా వస్తాయి సార్ అంటే, ఇలా అంకెలతో ఏర్పడేటువంటి పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్యకు ఏర్పడేటువంటి సంఖ్య, అంకెలతో ఏర్పడేటువంటి పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్యకు మొత్తాన్ని కనుగొనండి అంటాడు. మొత్తం అంటే కలపమంటాడు. లేదా భేదాన్ని కనుగొనండి అంటాడు, అంటే తీసివేయండి అంటాడు. లేదా లబ్ధాన్ని కనుగొనండి అంటాడు, లబ్ధం అంటే ఇంటూ చేయండి అంటాడు. సో ఇలాంటివన్నీ కూడా మీరు రెడీగా ఉండాలన్నమాట సమ్స్ సాల్వ్ చేయడానికి. నెక్స్ట్ వన్ చూద్దాం. పది కోట్లు ఈక్వల్ టు వంద మిలియన్ల, పది మిలియన్ల, రెండు వందల మిలియన్ల, ఎనిమిది లక్షల అని చెప్పేసి అడిగాడు. మరి ఇలాంటి ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే, ఒకవైపు హిందూ అరబిక్ నెంబర్ సిస్టమ్ అంటాం, హిందూ అరబిక్ సంఖ్యామానం అని. ఇంకొక వైపు ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ సంఖ్యామానము అంటాము. ఈ రెండింటిని కూడా మీరు కంపేర్ చేసుకుంటే మీకు ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడు వచ్చినా సరే ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. ఎలా సార్ అంటే, హిందూ అరబిక్ మానంలో ఒకట్ల స్థానం ఉంటుంది, పదుల స్థానం ఉంటుంది, వందల స్థానం ఉంటుంది. అంతర్జాతీయంలో కూడా అంతే, ఒకట్ల స్థానము, పదుల స్థానము, వందల స్థానము. ఓకేనా? తర్వాత వేలు, పదివేలు. ఓకేనా? ఇక్కడ కూడా వేలు, పదివేలు. ఇక్కడి నుంచి ఏమవుతుంది మనకి అంతర్జాతీయ ఓకేనా సంఖ్యా వ్యవస్థలో మారిపోతూ ఉంటుంది. ఇక్కడేమో ఒక లక్ష అంటాము, అంతర్జాతీయంలో వంద లక్షలు అంటారు, ఇది సారీ వంద వేలు అంటారు. ఓకేనా? ఇక్కడ రెండు రెండు ప్లేసెస్ తర్వాత అంటే రెండు రెండు స్థానాల తర్వాత మనం కామా పెడితే అంతర్జాతీయ సిస్టంలో అంటే అంతర్జాతీయ సంఖ్యా వ్యవస్థలో మూడు మూడు స్థానాల తర్వాత కామా పెడతారు. లక్ష అనేది వంద వేలు, మరి పది లక్షలు ఎంత అవుతుంది? ఓకేనా? ఇది మిలియన్ అంటారు. ఏమంటారమ్మా? మిలియన్ అంటారు. ఓకేనా? తర్వాత ఏంటి అండి? లక్ష పది లక్ష అయింది, పది లక్షలు అయింది. తర్వాత ఎవరు వస్తారు? కోటి. కోటి అనేది ఎవరితో సమానం అండి? ఒక కోటి అనేది ఒక మిలియన్ అయిపోయింది కదా. సో ఇప్పుడు పది మిలియన్లు అంటారు వాళ్ళైతే, పది మిలియన్లు అంటారు. ఓకేనా? తర్వాత ఎవరు సార్ అంటే పది కోట్లు. ఏంటమ్మా? పది కోట్లు. పది కోట్లు అయితే వంద మిలియన్లతో సమానము. ఎవరితో సమానమమ్మా? వంద మిలియన్లతో సమానము. సో ఈ విధంగా మీకు కంపేర్ చేసుకోవడం రావాలి. ఎవరిని? హిందూ అరబిక్ సిస్టాన్ని అంటే హిందూ అరబిక్ సంఖ్యా వ్యవస్థని, అంతర్జాతీయ సంఖ్యా వ్యవస్థని రెండింటినీ కూడా మీరు కంపేర్ చేసుకోవడం వచ్చినట్లయితే ఇలాంటి క్వశ్చన్స్ ఏవి ఇచ్చినా సరే మీరు ఈజీగా సాల్వ్ చేయగలుగుతారనమాట. సో ఓకేనా? మరి సెవెంత్ క్వశ్చన్కి వెళ్దాము మనం. ఎస్ చూడండి, తొమ్మిది ఐదు రెండు పది ఏడు వందల ముప్పై ఆరుకు ముందు ఉన్న సంఖ్య. ఇంకమ్మా ముందు ఉన్న సంఖ్య, ముందు ఉన్న సంఖ్య కావాలి అంటే దీని నుంచి ఏం చేయాలి మనం? ఒకటిని తీసివేయాలి. తర్వాత వచ్చేటువంటి సంఖ్య కావాలంటే ఏం చేయాలి మనం? ఒకటిని కలపాలి. సో ఒకటిని తీసివేస్తే ఆరులో ఒకటి పోతే ఐదు, మిగతావన్నీ అలా రాసేయవచ్చు అనమాట. ఓకేనా? మిగతావన్నీ కూడా అదే విధంగా రాసేయవచ్చు. సో అలాగే ఎక్కడ ఉందో చూడండి, తొమ్మిది ఐదు రెండు పది ఏడు ముప్పై ఐదు. So that is at C. ఓకేనా? అది ఎక్కడ ఉంది సార్ అంటే మూడో ఆప్షన్ దగ్గర ఉందన్నమాట. ఓకేనా? ముందు సంఖ్య కావాలి అంటే ఒకటి సబ్ట్రాక్ట్ చేయాలి, తీసివేయాలి. దీన్నే మనం ప్రెడిసెస్సర్ అంటారు ఇంగ్లీష్లో అయితే. అదే తర్వాత సంఖ్య కావాలంటే ఒకటిని కలపాలి, దాన్నే మనం సక్సెసర్ అంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కింది ఇవ్వబడినటువంటి ఓకే వృత్తాకారం చేయబడిన సంఖ్య యొక్క విలువను రాయండి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ ఇక్కడ సగం ఇక్కడ సగం వచ్చింది. సో ఇక్కడ four six two three nine seven యొక్క స్థాన విలువ దేనికైతే మనం సర్కిల్ చేస్తుందో దాని యొక్క స్థాన విలువను రాయాలంట. ఇక్కడ ఎవరికి సర్కిల్ చేసి ఉందండి? ఇదిగోండి గీత గీసి ఉంది కదా, సిక్స్కి సర్కిల్ చేసి ఉంది, ఆరుకి సర్కిల్ చేసి ఉందన్నమాట. ఆరుకి వృత్తాకారం చేయబడి ఉంది. మరి వరుస చూద్దాం. ఇదేమో ఒకట్ల స్థానం, ఇదేమో పదుల స్థానం, వందల స్థానం, వేల స్థానం, పదివేల స్థానం. అంటే ఆరు అనేది పదివేల స్థానంలో ఉంది కాబట్టి ఆరు ఇంటూ పదివేలు that equal to అరవై వేలు అనమాట. అది ఎవరితో సమానం సార్ అంటే అరవై వేలతో సమానము. ఓకేనా? చూసుకోండి జాగ్రత్తగా ఉన్నాం. సో మనకి ఇక్కడ ఒక సంఖ్యలో ఉన్నటువంటి ప్రతి అంకెకి కూడాను రెండు స్థానాలు ఉంటాయి, రెండు విలువలు ఉంటాయి. ఓకేనా? అది ఏమిటి సార్ అంటే ఒకటేమో స్థాన విలువ అంటారు, రెండోదేమో ముఖ విలువ అంటారు. ముఖ విలువ అంటే ఏ నెంబర్కి ఆ నెంబర్, అంటే ఏ అంకెకి ఆ అంకే ముఖ విలువ అవుతుంది. స్థాన విలువ అంటే ఆ అంకె ఉండేటువంటి స్థానం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఓకేనా? ఆ అంకె అనేది ఇక్కడ పదుల పదివేలు స్థానంలో ఉంది కాబట్టి ఆరు అనేది దీని యొక్క స్థాన విలువ ఎంత అవుతుంది సార్ అంటే మనకి అరవై వేలు అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. క్రింది సంఖ్యలను అవరోహణ క్రమంలో అమర్చగా అమర్చగా చివరిలో వచ్చు సంఖ్య. చూడండి ఇక్కడ కొన్ని సంఖ్యలు ఇచ్చాడు, వీటిని అవరోహణ క్రమము. చూడండి అవరోహణ క్రమము అంటే ఏమిటి సార్ అంటే పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు అమర్చాలన్నమాట. ఓకే, ముందు పెద్ద సంఖ్య రాయాలి, తర్వాత దానికంటే చిన్నది, దానికంటే చిన్నది, అలా అమర్చుకుంటూ వెళ్ళడాన్ని మనం అవరోహణ క్రమము అంటారు. మరి ఈ అవరోహణ క్రమం కోసం ఏం చేయాలి సార్ అంటే వాడు కామాస్ ఇచ్చాడా పర్వాలేదు, కామాస్ ఇవ్వకపోతే ఏం చేయాలి? కామాస్ పెట్టుకొని ఏది పెద్దది ఏది చిన్నదో మీరు చూసుకోండి ఒకసారి. ఇదేమో ఐదు లక్షలు ఉంది, ఇదేమో ఎనిమిది లక్షలు ఉంది, నెక్స్ట్దేమో ఇరవై ఏడు వేలు ఉంది. నెక్స్ట్దేమో మీరు అబ్జర్వ్ చేస్తే మూడు లక్షలు ఉంది. ఓకేనా? మరి సింపుల్గా తెలిసిపోతుంది వీటన్నిటిలో చిన్నది ఎవరు? ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేలే కదా చివరిలో వస్తుంది. మరి వీటన్నిటిలో పెద్దది ఎవరు? ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఒకటి. ఆ తర్వాత ఎవరు వస్తారు? ఐదు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు. ఆ తర్వాత ఎవరు వస్తారు? మూడు లక్షల రెండు వందల యాభై మూడు. తర్వాత ఎవరు వస్తారు? ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఆరు వస్తుంది. సో ఇందులో చిన్నది ఎవరు సార్ అంటే, I mean చివరిగా వచ్చింది ఎవరు సార్ అంటే ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రెండు. ఓకే, ఇలా కాకుండా పెద్దది అంటే ఇది ఆరోహణ క్రమంలో రాసినట్లయితే ఇది రాసింది అవరోహణ క్రమం. అవరోహణ క్రమం చూడండి, మర్చిపోవద్దు. అవరోహణ ఆరోహణ తేడా మీకు చెప్తాను, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. సో అవరోహణలో అంటే ఏంటి చూడండి, ఐదు లెటర్లు ఉన్నాయి, ఇక్కడైతే నాలుగు లెటర్సే ఉన్నాయి. అంటే ఇక్కడ ఐదు అక్షరాలు ఉంటే ఇది నాలుగు అక్షరాలు. ఐదు అక్షరాలు అంటే పెద్దది కదా, కాబట్టి పెద్దదాని నుంచి చిన్నదానికి, నాలుగు అక్షరాలు అంటే చిన్నదాని నుంచి పెద్దదానికి, అది గుర్తుంచుకోండి. అవరోహణ అంటే పెద్దని నుంచి చిన్నదానికి, ఆరోహణ అంటే చిన్నదాని నుంచి పెద్దదానికి. మరి ఆరోహణ క్రమంలో అమర్చితే చివరిగా వచ్చేది ఎవరు అంటాం? అప్పుడు ఫస్ట్ ఉన్నది చివరిగా వస్తుంది ఆరోహణ క్రమంలో అయితే. ఓకేనా? మరి చివరి క్వశ్చన్ చూద్దాం ఈ వీడియోలో. రెండు సంఖ్యల మొత్తము నాలుగు నాలుగు ఎనిమిది రెండు మూడు వందల ఎనిమిది. దీన్నే నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనిమిది అంటాము. వాటిలో ఒక సంఖ్య తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు అయితే రెండవ సంఖ్యను కనుగొండి అన్నాడు. ఎప్పుడైనా సరే రెండు సంఖ్యల మొత్తం ఇచ్చేసి వాటిలో ఒక సంఖ్య ఇచ్చి మరొక సంఖ్య కనుక్కోవాలి అంటే తెలియనటువంటి సంఖ్య లేదా మరొక సంఖ్య ఈక్వల్ టు మొత్తము మైనస్ తెలిసిన సంఖ్య లేదా ఇచ్చిన సంఖ్య. ఓకేనా? సో మొత్తంలోంచి ఇచ్చిన సంఖ్యను తీసేయాలి. మొత్తం ఎంత అండి? నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనిమిది. దీంట్లో ఎవరిని తీసేయాలి? తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై ఐదుని తీసేయాలి. ఓకేనా? ఎనిమిదిలో ఐదు పోతే మూడు, ఇక్కడ పది ఉంటుందండి. పదిలో తొమ్మిది పోతే ఒకటి, ఇక్కడ రెండే ఉంటుంది, ఇక్కడ పన్నెండు, పన్నెండులో ఆరు పోతే ఆరు. ఓకే, ఇక్కడ పదకొండు ఉంటుంది, పదకొండులో ఎనిమిది పోతే మూడు, ఇక్కడ ఏడు ఉంటుంది, ఏడులో ఒకటి పోతే ఆరు, ఇక్కడ పద్నాలుగు అవుతుంది, పద్నాలుగులో తొమ్మిది పోతే ఐదు, ఇక్కడ మూడు ఉంటుంది. ఓకేనా? సో మనకు కావలసినటువంటి సంఖ్య ఎంత సార్ అంటే ముప్పై ఐదు లక్షల అరవై మూడు వేల ఆరు వందల పద్ సి. ఓకేనా? సో ఈ విధంగా మనం చూసుకుంటా ఉంటామన్నమాట. చూడండి, ఎప్పుడైనా సరే రెండు సంఖ్యల మొత్తం ఇచ్చేసి అందులో ఒక సంఖ్య ఇచ్చేసి మరొక సంఖ్య మీకు అడిగేట, ఓకేనా? సో తెలియనటువంటి సంఖ్య ఈక్వల్ టు మొత్తము మైనస్ తెలిసిన సంఖ్య చేస్తే మీకు కావలసినటువంటి ఆన్సర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం క్వశ్చన్స్ అన్నింటినీ కూడా సాల్వ్ చేయొచ్చండి. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే తెలుగు మీడియం మాకు కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడాను క్రింద కామెంట్ చేయండి. సో దాని ప్రకారం మీకు నేను వీడియోస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనండి. Thank you. Thanks for watching.